ఈ చర్మ సమస్యతో ఈ రీజియన్‌లో బాధపడుతున్నాను. అలాగే ఈ విధంగా నాకు తామర మచ్చల్లాగా ఒళ్ళంతా పాకుతున్నాయి. ఏ రకమైన పథ్యం ఫాలో అవ్వాలి అని చాలా మంది అడుగుతుంటారండి. ఈ సమస్య వచ్చినప్పుడు కొన్ని రకాల ఫుడ్స్ మీరు మానేస్తే దురద ప్రభావం మాత్రం ఖచ్చితంగా తగ్గుతుందండి. దురద ఎప్పుడైతే మనం కంట్రోల్ చేసుకోగలిగామో ఈ కేసు అనేది ఆటోమేటిక్‌గా సగం ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయిపోతామండి. ఎప్పుడైతే మనం గోకడం మానేసామో అప్పుడు దీంట్లో తగ్గుదల మొదలవుతుందండి. మెడిసిన్స్ కొంచెం ప్రాపర్‌గా వాడితే వెంటనే తగ్గిపోయే సమస్యలో ఇదొకటండి. సో దానికోసం మనం మానేయాల్సిన ఫుడ్స్ ఈ కేసు విషయంలో ఒక ఎనిమిది రకాల ఫుడ్స్ నేను ప్రధానంగా చెప్తానండి. అది ఏంటంటే మొట్టమొదటిది మసాలా దినుసులండి. మనం ఏదైతే మనం బిర్యానీ సామాన్లని వాడుతుంటామో అది సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన మసాలా దినుసులు ఏమీ వాడొద్దండి ఇది తగ్గే వరకు. రెండోది ఏంటంటే పల్లీలండి. మనం ప్రధానంగా మన సైడ్ చాలామంది ఎక్కువగా వాడేసేసి ఫుడ్స్‌లో పల్లీలండి. ఈ వేరుశనగ గుళ్ళు. ఇది మాత్రం ఖచ్చితంగా ఇది తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మన బాడీ ఎలర్జిక్ కండిషన్‌కి గురవుతుంటుందండి. మూడోది ఏంటంటే ఆకుకూరల్లో అండి చుక్కకూర అండి, బచ్చల కూర, గోంగూర, పాలకూర. సో ఏవైతే అండి మనకి వండినప్పుడు కొంచెం పుల్లదనం వస్తాయో ఆ సంబంధించిన ఆకుకూరలన్నీ కూడా కొంచెం అవాయిడ్ చేయాలండి. నాలుగోది ఏంటంటే రొయ్యలు, పీతలు ఏదైతే షెల్ మనకి ఉండి చిప్పలుండి మనకి ఏదైతే జీవాలు ఉన్నాయో అండి ఆ జీవాలన్నింటిలో కూడా కొద్దిగా ఎలర్జీ ఉండే అవకాశాలు చాలా ఉంటాయండి. అందువల్ల ఏంటంటే అవి తిన్నప్పుడు మనకు దురద పుట్టే స్వభావం మన బాడీకి వస్తుందండి. హీట్ అంటాం మనం. ఆ హీట్ జరిగినప్పుడు మనకి కొద్దిగా ఈ సమస్యలన్నీ పెరుగుతూ ఉంటాయి. దానివల్ల కొంచెం మీరు ఇవన్నీ బంద్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. తర్వాత సముద్రం చేపలు అనేది ఉన్న దురదని ఇంకా పెంచే గుణం ఎక్కువ ఉంటుందండి సముద్రం చేపల్లో. కొంచెం సముద్రం చేపలను దూరం పెట్టుకోవాలి. చాలా మంది ఆరోగ్యానికి మంచిదని నట్స్ ఎక్కువ మంది తినేస్తుంటారండి. సో నట్స్ అంటే మనకు బాదం అని, పిస్తా అని, వాల్నట్స్ అని, కొన్ని కొన్ని రకాల జీడిపప్పు అని. సో మనం ఎక్కువ మంది ఆరోగ్యం కోసం తింటూ ఉంటారు కదండి. ఇవన్నీ కూడా మన చర్మ సమస్య ఉన్న వాళ్ళు మాత్రం దురద మాత్రం విపరీతంగా పెంచే అవకాశాలు వీటికి ఉంటాయి కనుక ఇవి బంద్ చేయాలండి. చాలామంది స్వీట్స్ తెగ తినేస్తుంటారండి. ఈ సమస్య వచ్చినప్పుడు మాత్రం ఈ ఖచ్చితంగా ఈ స్వీట్స్ మాత్రం బంద్ చేయండి. అంటే చక్కెర యాడ్ అయిన స్వీట్స్ మాత్రం ముఖ్యంగా బంద్ చేస్తే చాలా వరకు ఈ సమస్యలో దురద అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. సో ఎనిమిదోది ప్రధానంగా అంటే చికెన్. చికెన్ చాలా వరకు చాలా మందికి ర్యాషెస్ జనరేట్ చేయడంలో ప్రధాన పాత్ర వహిస్తుంటుందండి. అందువల్ల ఏంటంటే చికెన్ కూడా మనం ఆపగలిగితే దురద నుంచి మనం బయటపడితే సగం వరకు క్లియరెన్స్ అనేది దొరుకుతుందండి. తర్వాత మెడిసిన్స్ ద్వారా మనం పూర్తి చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా జాగ్రత్తగా ఉంటే ఈ కేసు విషయంలో మంచి రిజల్ట్స్ అయితే పొందుతామండి. నమస్తే అండి, నేను doctor Dorababu Appana, Suraksha homeopathy, Tuni. Thank you.